Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 62వ భాగం. రాజేంద్ర గారు నిర్లిప్తంగా నవ్వుతూ తన భార్య జయంతి గారి వైపు చూస్తూ, అదే తెలియదు, తెలుసుకోవాలి, కానీ తనేమో మన కూతురు కాదు అని ఖచ్చితంగా చెప్పేస్తుంది. ముఖ్యంగా తన భర్తతో నేను విడదీస్తున్నట్టు మాట్లాడుతూ ఉండేసరికి నా మీద కోపం వచ్చి పిచ్చోడిని అన్నట్టు మాట్లాడింది. నాకు అక్కడ బాధ అనిపించలేదు, కానీ నేను శృతి అనుకుని మనకంటే ఎక్కువగా అతనికి ఇంపార్టెన్స్ ఇస్తుంటే తట్టుకోలేకపోయాను. కానీ తర్వాతే తెలిసింది తను శృతి కాదు శక్తి అని. ఒకవేళ తను మన కూతురు అయినా మనల్ని యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో అయితే అస్సలు లేదు. ముఖ్యంగా తన భర్త గురించి చిన్న మాట పొరపాటున మన నోటి నుంచి తప్పుగా వచ్చినా ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది తనకి అని అంటారు. జయంతి గారు సంతోషంగా ఆనంద బాష్పాలు రాలుస్తూ, తను మన కూతురే అండి, చనిపోయిందనుకున్న కూతురు బ్రతికే ఉంది అని సంతోషంగా తన కుటుంబ సభ్యులతో అంటూ ఉంటే ఆ కుటుంబ సభ్యులలో ఒకరు మాత్రం పగతో రగిలిపోతూ మనసులో కోపంగా ఉన్న బయటికి మాత్రం నవ్వుతూ ఉంటారు. భూపతి గారు ఆలోచిస్తూ, నువ్వాగు జయంతి, నిజానిజాలు తెలుసుకోకుండా ఆ అమ్మాయి మీ కూతురు అనుకోవటం తప్పు. ముందు తన గురించి పూర్తి నిజాలు చూద్దాం, వివరాలు చూద్దాం అంటూ ఆయన చేతిలో ఉన్న ఫైల్ ఓపెన్ చేసి మొత్తం చూసి అందులో ఉన్న ప్రతి దాని ప్రకారం ఆ అమ్మాయి అనాథ, చిన్నప్పటి నుంచి పెంచిన వాళ్ళ దగ్గరే పెరిగింది, రీసెంట్గానే పెళ్ళయ్యి భర్తతో పాటు తన ఇంటికి వెళ్ళిపోయింది అని ఉంది. మరి తను అనాథ అంటే మన కుటుంబ సభ్యురాలు అవ్వటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఆ దిశగా మనం ప్రయత్నం చేద్దాం. అందరూ తొందరపడకండి, నిదానంగా అన్నీ తెలుసుకుందాం, తొందరపడి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి అని మరీ మరీ కమాండింగ్గా చెప్తారు. జయంతి గారు మాత్రం చాలా ఆశతో, మావయ్య గారు ఖచ్చితంగా ఆ అమ్మాయి నా కూతురే అయి ఉంటుంది, లేకపోతే అచ్చం శృతిలా ఎలా ఉంటుంది చెప్పండి, మళ్ళీ ప్రపంచంలో ఏడుగురు ఉంటారు ఒకేలా ఉంటారు అని అప్పటి సూక్తులు చెప్పకండి ప్లీజ్. నేను ఎంతో ఆశతో ఉన్నాను. ఒకవైపు శృతి దూరమై ఇంకోవైపు ఇప్పుడు కనిపించిన కూతురు నా కూతురు కాదు అంటే తట్టుకునే శక్తి నాకు లేదు అని ఏడుస్తూ అంటారు. జయంతి గారు ఇప్పటికే శృతి చనిపోయిందని తెలిసి డైలీ శృతిని తలుచుకొని ఏడుస్తూ కృంగిపోతూ ఉండటం చూసిన కుటుంబ సభ్యులు బాధపడుతూ ఉంటే భూపతి గారు, రాజేంద్ర గారు బాధగా జయంతి గారి వైపు చూస్తూ, చూద్దాం మనం అనుకున్నది ఎంతవరకు నిజమవుతుందో, ముందుగానే ఆశలు పెట్టుకొని తర్వాత అవి అడియాసలు అయితే బాధపడాలి కదా.
అటువంటి పరిస్థితి రాకూడదని ముందుగానే చెప్తున్నాను అని రాజేంద్ర గారితో, నువ్వు త్వరగా రికవరీ అయితే నువ్వు చెప్పిన శక్తి గురించి వివరాలు తెలుసుకుందాం. ఇంతకీ ఆ అమ్మాయి పెళ్లి చేసుకున్న అబ్బాయి పేరేంటి అని భూపతి గారు అడుగుతారు. Rudradev Varma, Anand group of industries CEO అని చెప్పగానే భూపతి గారు ఆశ్చర్యపోయి, ఏంటి అతను నువ్వు చెప్పిన శక్తి భర్తనా అని ఆశ్చర్యంగా అడుగుతారు. రాజేంద్ర గారు కోపంగా, అవును నాన్నగారు, అతను ఎంత క్రూరుడంటే కళ్ళెదురుగా మనిషిని బ్రతుకున్న శవంగా చేశాడు అంటూ శక్తిని కిడ్నాప్ చేసిన వ్యక్తి విషయంలో చేసిందంతా చెప్పి, అతని దగ్గర శక్తి సేఫ్గా ఉంటుందన్న నమ్మకం నాకు లేదు. ఒకవేళ శక్తి నా కూతురని తెలిస్తే మాత్రం అతడి నుంచి దూరంగా తీసుకువచ్చేస్తాను అని అంటారు. భూపతి గారు చిరునవ్వు నవ్వుతూ, తప్పు రాజేంద్ర, భార్యాభర్తలని ఎప్పటికీ విడదీయకూడదు. నీకు అతనిలో కోపం కనిపిస్తే నాకు ప్రేమ కనిపిస్తుంది. అమ్మాయి మీద ప్రేమతోనే అతను అలా చేసి ఉంటాడు, తప్పులేదులే. ప్రాణంగా ప్రేమించిన వాళ్ళ విషయంలో మనం హద్దులు చూడం కదా, అది కూడా అంతే, వదిలే. ముందైతే నువ్వు రికవరీ అవ్వు అని భూపతి గారు బయటికి వెళ్ళిపోతే మిగిలిన వాళ్ళు రాజేంద్ర గారితో మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళ గురించి మనం మళ్ళీ తర్వాత తెలుసుకుందాం. ఎంతసేపు బ్రతిమలాడినా రుద్ర కొంచెం కూడా కరగకుండా బెట్టుగా అలానే ఉండేసరికి శక్తి నైట్కి ఎలాగైనా రుద్ర కోపం పోగొట్టాలని దానికి ఏమేం చెయ్యాలో ప్లాన్ చేస్తూ ఆలోచిస్తుంది. ఇంటికి వచ్చిన రుద్ర శక్తిని వదిలేసి డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్తే శక్తి మొహం వేలాడేసి లోపలికి వస్తుంది. ఇద్దరి కోసం ఎదురు చూస్తూ ఉన్న మహి రుద్ర మొహం కోపంగా పెట్టుకొని పైకి వెళ్ళటం, శక్తి మొహం వేలాడదీసుకొని లోపలికి రావటం చూసి కంగారుగా శక్తి దగ్గరికి వెళ్ళి, వదిన ఏమైంది? ఎందుకు అన్నయ్య అంత కోపంగా మాట్లాడాడు? మీకు ఏం జరిగింది అని అడుగుతాడు. శక్తి నీరసంగా మహి వైపు చూస్తూ, తర్వాత చెప్తానులే మహి, కానీ మన ప్లాప్ మాత్రం అట్టర్ ఫ్లాప్ అయి కూర్చుంది. నాకు రుద్రగారిని సర్ప్రైజ్ చేసేంత ఛాన్స్ నా తలరాతలో ఇవ్వటం లేదు. ఏం చేస్తాం, వదిలేసేయ్ అని చెప్పి ముందుకు కదులుతుంది.
మహి అయోమయంగా తల వెనక గోక్కుంటూ మళ్ళీ శక్తి ఎదురుగా వెళ్ళి, వదిన ప్లీజ్, నువ్వు చెప్పిన ఎక్స్ప్లెనేషన్ నాకు కొరియన్ లాంగ్వేజ్ రాకుండా కొరియన్ సినిమా చూసినట్టు అర్థమయ్యి కానట్టు పిచ్చి పిచ్చిగా ఉంది. ప్లీజ్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయవా వదిన? ఇంతకీ అన్నయ్య ఎందుకు అంత కోపంగా ఉన్నాడు, ఇదొక్కటి చెప్పు అని అడుగుతాడు. సమన్వి అప్పటికే ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసరికి మహి శక్తిని కంగారుగా ఏదో అడగటం చూసి తను నవ్వుతూ వెళ్ళి మహి భుజం మీద మోచేతిని ఆనించి, ఏమైందిరా అన్నయ్య, ఏంటి శక్తి వదినని విసిగిస్తున్నావు అని అడుగుతుంది. ఎహె నువ్వు ఆగు, అసలే టెన్షన్తో చచ్చిపోతూ ఉంటే మధ్యలో నువ్వు ఒకటి అని సమన్వి చేతిని వదిన చేతిని తీసి, వదిన ప్లీజ్ నీ మూకీ డ్రామా ఎక్స్ప్లెయిన్ చేయి అని దీనంగా అడుగుతాడు. సమన్వి అయోమయంగా చూస్తూ ఉంటే శక్తి ఒక నిట్టూర్పు విడిచి జరిగింది పూర్తిగా చెప్పకుండా పైపైన జస్ట్ కిడ్నాప్ చేసి రుద్రగారు కాపాడారని మాత్రమే చెప్పి వదిలేయగానే ఇద్దరు టెన్షన్ పడుతూ, సారీ వదిన, నిన్ను ఒంటరిగా రమ్మనకుండా ఉండాల్సింది, నేనే అన్నీ చూసుకుని ఉన్నా పోయేది, ఏదైతే ఏమైంది, నువ్వు క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చావు అదే చాలు అని అంటాడు. సమన్వి కోపంగా మహితో, నీకు ఈరోజు అన్నయ్య చేతిలో ఖచ్చితంగా మూడింది, అయినా సర్ప్రైజ్ ఏదో సిటీలో ఉండేలా చూసుకోవాలి కానీ జనాలు లేని ప్లేస్లో సర్ప్రైజ్ చేసుకుని ఏం పీకుతారు అని కోపంగా చెప్పి శక్తి వైపు చూస్తూ, నేను అన్నయ్య వైపే వదిన, నువ్వు అలా ప్రమాదానికి గురైనప్పుడు అన్నయ్య ఎంత టెన్షన్ పడి ఉంటాడు, అన్నయ్య ఎప్పుడు తన ఎమోషన్ బయటికి చూపించడు, అలా చూపించడం కూడా ఇష్టం లేదు, ఓన్లీ నీ కోసం మాత్రమే అన్నయ్య చాలా వరకు తగ్గుతాడు, అందుకని మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ అన్నయ్యని టెన్షన్ పెట్టి కోపం తెప్పించకుండా జాగ్రత్తగా ఉండండి అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతే శక్తి మహి ఒకరి మొహాలు ఒకరు చూసుకొని భుజాలు ఎగరేసి ఇవన్నీ మనకి మామూలే అన్నట్టు మొహాలు పెట్టుకొని, సరే మహి, మీ అన్నయ్యని ప్రసన్నం చేసుకోవాలి, నేను వెళ్తాను అంటూ పైకి వెళ్ళిపోతే మహి కూడా తన రూమ్కి వెళ్ళిపోతాడు.
రుద్ర అలా వేణుని వదిలేసి రాగానే వేణు బయటికి వచ్చేసరికి రుద్ర కారు లేక, వీడేంటి నన్ను మర్చిపోయాడా, పెళ్ళాం కనిపించగానే వదిలేసి వెళ్ళిపోయాడు, ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి అనుకుంటూ చూస్తూ ఉంటే ఇంతలో రాజేంద్ర గారిని విలన్ ఇద్దరిని సెక్యూరిటీని తీసుకువెళ్ళటం చూసి టెన్షన్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి జరిగింది తెలుసుకుని జాగ్రత్త అని మాట వరుసకి చెప్పి పక్కకి వచ్చేసి తన మొబైల్లో క్యాబ్ బుక్ చేసుకొని తన ఫ్లాట్కి వెళ్ళి రుద్రకి ఫోన్ చేస్తాడు. అప్పటికే రుద్ర ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి బాల్కనీలో నిలబడితే రింగ్ అయిన ఫోన్ బ్లూటూత్ ద్వారా లిఫ్ట్ చేసి హలో అనగానే, సచ్చినోడా, ఫ్రెండ్ అలా ఒంటరిగా వదిలేసి వచ్చేస్తావా? నాకేమైనా జరిగితే ఎవరిదిరా పూచి? పెళ్ళాం కనిపించగానే ప్రాణ స్నేహితుడిని మర్చిపోయావు, ఇదేనా నీ స్నేహం అని చడామడా కడిగేస్తూ ఉంటాడు. రుద్ర నవ్వుతూ వేణుతో, నువ్వే కదరా లేట్గా వచ్చింది, అందులో నా తప్పేముంది? నువ్వు లోపల పెత్తనాలు చేస్తున్నావు, మాకు లేట్ అవుతుందని మేము వచ్చేసాము. అయినా ఇప్పుడేమైంది చెప్పు? నువ్వేదైనా దెయ్యానికి ఆహారం అవ్వలేదు కదా, జాగ్రత్తగా నీ ఫ్లాట్కి వెళ్ళిపోయావు కదరా. నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది, ఎంతైనా నువ్వు నా స్నేహితుడి కదా, నాలో ఉన్న ధైర్యం నీలో కొంచెమైనా ఉండే ఉంటుందిలే అని అల్లరిగా అంటాడు. ఈ మాటలన్నీ నీ భార్య దగ్గర చెప్పు, కరిగిపోతుందేమో. నేను కాదు, నేను హర్ట్ అయ్యాను, నీతో మాట్లాడను పో అని ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని మాట్లాడకుండా ఉంటే రుద్ర నవ్వుతూ, అరే సమన్వి నువ్వేంటి ఇలా వచ్చావు అని రాని సమన్వి గురించి మాట్లాడతాడు. సమన్వి పేరు రుద్ర నోటి నుంచి రాగానే వేణు అలర్ట్ అయ్యి ఏం మాట్లాడుతున్నాడో వినాలని చెవులు రిక్కించి మరీ వింటూ ఉంటే రుద్ర సమన్వి మాట్లాడినట్టే, అవునా, నువ్వు ఒకరిని ప్రేమించావా, ఎవరిని అని అడుగుతాడు. వేణు అయోమయంగా, ఇదేంటి సమన్వి వాయిస్ అసలు వినిపించటం లేదు, వీడేమో సమన్వి ఎవరినో ప్రేమించిందని అంటున్నాడు, అంటే నాకేమైనా చెవుడొచ్చిందా, లేకపోతే వీడొక్కడే మాటలు మాత్రమే నా చెవుల్లోకి పోతున్నాయా, ఏం అర్థం కావట్లేదు. కానీ ఈ సమన్వి మాత్రం నా కొంప ముంచేలా ఉంది. ఇది ప్రేమించడమేమో కానీ నా ఫ్రెండ్ దృష్టిలో నన్ను దిగజార్చకుండా ఉంటే చాలు అని టెన్షన్ పడుతూ, రే రుద్ర ఇంతకి శక్తి ఎలా ఉంది అని టాపిక్ డైవర్ట్ చేయటానికి బర్రెగొంతు వేసుకొని పెద్దగా అరుస్తాడు.
రుద్ర తన చెవికున్న బ్లూటూత్ తీసి చెవిలో వేలు పెట్టి తిప్పుకొని, సౌండ్ పొల్యూషన్ మరీ ఎక్కువగా ఉంది అని వేణుకు వినిపించేలా గట్టిగా చెప్పి బ్లూటూత్ మళ్ళీ చెవిలో పెట్టుకొని, ఆగరా, నా చెల్లి ఎవరినో ప్రేమించిందంట తెలుసుకో నువ్వు. పాపం ఎంతో ధైర్యంగా వచ్చి నా ఎదురుగా నిలబడింది, కానీ దాని ప్రేమ విషయం చెప్పటానికి మాత్రం వణికిపోతుంది అని చిన్నగా అంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.